B R S M L A Padi Kaushik Reddy ప్రాంతీయ వాదాన్ని తెరపైకి తీసుకొస్తున్నారని MLA danam nagender ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన చేసిన వ్యాఖ్యలు పార్టీ వైఖరా లేక వ్యక్తిగతమా అని చెప్పాలని నిలదీశారు. ఈ అంశంపై BRS పార్టీ అధిష్టానం స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేశారు. AREKAPUDI GANDHI నివాసానికి వచ్చిన danam nagender BRS నేతలపై ఫైర్ అయ్యారు. ప్రశాంతంగా ఉన్న రాష్ట్రంలో చిచ్చు పెట్టవద్దని సూచించారు. AREKAPUDI GANDHI నివాసంలో BRS విస్తృత స్థాయి సమావేశం పేరిట బద్నాం చేసే ప్రయత్నం జరగబోతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కౌశిక్ రెడ్డి కెపాసిటీ ఎంతో తమకు తెలుసని ఎద్దేవా చేశారు. తాము అన్ని చేసే ఇక్కడి వరకు వచ్చామని చెప్పారు.
సామరస్యంగా ఓ సాముడిగా పేరున్నటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తి మీద ఇలాంటి అనుచితమైనటువంటి వాక్యాలు మాట్లాడడం కానీ, అలాంటి వ్యక్తిని రెచ్చగొట్టే విధంగా మాట్లాడారు కాబట్టి ఆయన రెచ్చిపోయి మాట్లాడారు తప్ప ఆయన ఎక్కడ కూడా అన్పార్లమెంటరీ వాడలేదు. ఏ లాంగ్వేజ్ అయితే వాళ్ళు మాట్లాడారో దానికి నేనే మీ ఇంటికి వస్తాను, మీరు ఎందుకు నా ఇంటికి వచ్చుడు, మీరు మంగళారతులు ఇస్తా అన్నారని మంగళారతులు ఇవ్వకుండా రాళ్ళు లేకుంటే ఇంట్లో మీదకి తొట్లు వేసుడు వాళ్ళు లేపారు. మరి ఆ సంస్కృతికి వారు తెరలేపారు. కాబట్టి మీరు దీనికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మీరు ప్రకటించండి. దాని జవాబు మేము ఎక్కడ చెప్పాలో ఎప్పుడు చెప్పాలో చెప్తాము. మేము జవాబు ఇచ్చినప్పుడు తట్టుకునే శక్తి మీకు ఉందో లేదో ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు కండువా ఇప్పుడు కట్టుకోవాలి వేపుకోవాలా లేదా అని ఎక్కడ లేదు, రాజ్యాంగం ఎక్కడ లేదు.
ఆర్కే కొంచెం అయిపోయినావా? ఆర్కే కొంచెం అయిపోయినావా?